రెండో నెంబర్ రింతపల్లి వారు రెడీగా ఉండాలని మీరు మేము పదే పదే తెలియజేస్తున్నాం. ఇటు చూడాలి పాప, ఇటు నాకలు తిరగాలి. కేవీఆర్ bulls కైప వెంకటరమణారెడ్డి గారు, పశుపోషకులు కేవీ రమణారెడ్డి గారు. ఓకేనండి.
జాగ్రత్త. చిన్న పుల్లయ్య గారు సింగరపల్లి బేస్తవారిపేట మండలం ప్రకాశం జిల్లాలో జత ప్రదర్శనిస్తున్నాయి. మొదటి రౌండ్ 300 అడుగుల దూరాన్ని 30 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నాలుగవ స్థానానికి ఒక్క సెకండ్ వెనుకబడి ఉన్నాయి. నాలుగవ స్థానానికి ఒక్క సెకండ్ వెనుకంజలు కొనసాగుతున్నాయి. ఆహా బోయిన చిన్న పుల్లయ్య గారు సింగరపల్లి బేస్తవారిపేట మండలం ప్రకాశం జిల్లాలో ప్రదర్శనిస్తున్నారు. ఆ తదుపరి జత శానికమ్మ వెంకటరెడ్డి గారు కుడుములకుంట ఏచంపాడు మండల ప్రకాశం జిల్లా వారు రెడీ చేసుకోవాలి. రెండవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని నిమిషం 22 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 1, 2 స్థానాలకు వెనుకబడి మూడవ స్థానానికి 12 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మూడవ స్థానానికి. ఆహా, బోయిన చిన్న పుల్లయ్య గారు. ఆహా ఆహా ఆహా. పదో వారు రెడీగా రావాలి. 11 తవ్వ శ్రీకాంత్ గారు గంజరపల్లి వారు, తవ్వ శ్రీకాంత్ గారు గంజరపల్లి గారు రెడీ చేసుకోవాలని మీరు కూడా 11వ నెంబర్ 10 రెడీగా రావాలి. 11 చేత దెబ్బతుంది. బాయ్ అయ్యా చేత దెబ్బలు రన్నింగ్ ఎవరు చేత దెబ్బరాదు. మూడవ రౌండ్ 900 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 20 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానానికి 22 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మూడవ స్థానానికి 22 సెకండ్ల అడ్వాన్స్ లో ఉన్నాయి. ఆహా.
బోయిన చిన్న పుల్లయ్య గారు సింగరపల్లి బేస్తవారిపేట మండలం ప్రకాశం జిల్లాలో జత ప్రదర్శనిస్తున్నాయి. ఆహా కేవో కేక ఆహా. బాబు అవుట్ ఆఫ్ దూరంగా ఉండాలి, లైవ్ కార్యక్రమం ఉంది. Raja Ongole Gittalu, Hari Ongole bulls, DNR Ongole bulls. ఆహా కేవో కేక ఆహా. నాలుగవ రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 26 సెకండ్లలో పూర్తి చేసుకుని మూడవ స్థానానికి కేవలం 9 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఆహాహా బోన
ఇట్లా అన్నాను తీసాను.
హలో. ఐదవ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 56 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 1, 2, 3, 4, 5 స్థానానికి కూడా వెనకబడి ఆరవ స్థానానికి 2 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆరవ స్థానానికి కేవలం 2 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆహా కేక ఆహా. వచ్చే రౌండ్ ఆరవ రౌండ్. బోన చిన్నపిల్లయ్య గారు సింగర్పల్లి బేస్తవారిపేట మండలం ప్రకాశం జిల్లాల జత ప్రదర్శనిస్తున్నాయి.
హలో హలో
రమణారెడ్డి గారు బ్యాటరీలు మార్చేయాలి, రెడ్ లైట్ పడింది.
కేకా ఆరవ రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 4 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఆరవ స్థానానికి 9 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. ఐదవ స్థానానికి ఆరవ రౌండ్లు 45 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. హలో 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 బోయిన చిన్నపిల్లయ్య గారు సింగరపల్లి బేస్తవారిపేట మండలం ప్రకాశం జిల్లా వద్ద ప్రదర్శనిస్తున్నారు. ఆహా ఆహా. సమయం 3 నిమిషాలు. సమయం 3 నిమిషాలు. రావాలని 10వ నంబర్ సావిత్రమ్మ వెంకటరెడ్డి గారు, కుడుములకుంట గ్రామం, హెచ్చంపాడు మండలం, ప్రకాశం జిల్లా వారి 10వ జత వారు బయలుదేరావాలి. 10వ జత వారు బయలుదేరావాలి. 11 రెడీ చేసుకోవాలి. ఆహా కేకా ఆహా కేకా ఆహా. ఏడవ రౌండ్ 2100 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 30 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఆరవ స్థానానికి ఏడవ రౌండ్లో వెనుకబడి ఏడవ స్థానానికి ఈ రౌండ్లో 101 అడుగు దూరాన్ని లాగితే ఏడవ స్థానంలో కొనసాగవచ్చు. ఈ రౌండ్లో 101 అడుగు దూరాన్ని లాగితే ఏడవ స్థానంలో కొనసాగవచ్చు. 2 నిమిషములు సమయం, 2 నిమిషములు. బోయిన చిన్నపిల్లయ్య గారు, సింగరపల్లి, బేస్తవారిపేట మండలం, ప్రకాశం జిల్లా జత ప్రదర్శనిస్తున్నారు. రావాలంటే మీరు 10వ నెంబర్ బయలుదేరి రావాలి. సావితమ్మ వెంకటరెడ్డి గారు మీ గిత్తలు తీసుకుని రావాలి కోర్టు ప్రాంగణానికి. ఆహా ఆహా. ప్రస్తుతానికి ఏడవ స్థానంలో కొనసాగుతుంది. హలో సమయం ఆఖరి నిమిషము, ఒకే ఒక్క నిమిషము ఉన్నది. 8వ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 9 నిమిషములో పూర్తి చేసుకున్నాయి. 6వ స్థానానికి 32 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ప్రస్తుతానికి 7వ స్థానంలో కొనసాగుతున్నాయి. మీరు 6వ స్థానంలో కొనసాగాలన్నా అటు చివరికి వెళ్ళి తిరిగి ఒక్క అంగుళం దూరాన్ని లాగాలి. 6వ స్థానంలో 30 సెకండ్లు. 6వ స్థానంలో కొనసాగాలంటే అటు చివరికి వెళ్ళాలి, తిరగాలి, ఒక్క అంగుళం లాగాలి. 20 సెకండ్లు. 10 సెకండ్లు. 5. చిన్నపుల్లయ్య గారు సింగరపల్లి బేస్తవారిపేట మండలం ప్రకాశం జిల్లా వద్ద 2553 అడుగుల 7 అంగుళాలు లాగి ప్రస్తుతానికి జత 7వ స్థానంలో కొనసాగుతున్నాయి.